పాడి పరిశ్రమ, పాడి గేదెల పోషణ, వాటికి వచ్చే వ్యాధులు నివారణ, పాల దిగుబడి, భవిష్యత్ ప్రణాళికలు, ఇది టాపిక్ ఈరోజు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తి చేసే దేశంగా నిలిచింది. దేశంలో డెబ్బై శాతం జనాభా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తుండడంతో పాడి పరిశ్రమ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ముఖ్యమైన మూలస్తంభంగా మారింది. ఇది ప్రత్యేకించి చిన్న రైతులు, పేద కర్షక రైతులకు సంబంధించి ఆదాయ మార్గాన్ని అందించే ఏకైక మార్గం. భారతదేశంలో పాడి గేదెల రకాలు ఇప్పుడు రెండు, దేశీయ రకాలు, విదేశీ రకాలు. దేశీయ రకాల్లో గిర్ జాతి, ముర్రా, సాహివాల్, కాంక్రీజ్ అనే వంటి జాతులు దేశీ జాతులుగా ఉండగా, విదేశీ జాతుల్లో జెర్సీ వంటి ప్రధానమైన జాతి. ఇక దేశీ గేదెలకు ఉష్ణస్థితి అనుకూలంగా ఎక్కువగా ఉండగా, విదేశీ గేదెలు మాత్రం అధిక పాల దిగుబడినిచ్చేవిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక గేదెలకు పోషణ తీసుకున్నట్టయితే పాడి గేదెలకు మంచి పోషణ అందించడము వాటి ఆరోగ్యము, పాల దిగుబడికి ముఖ్యమైనది. ఇక ఆహారం తీసుకున్నట్టయితే సంతులిత పోషకాహారము, పచ్చగడ్డి, పొడిగడ్డి, దానా వంటివి అందించాలి. ఇక మినరల్స్లో కాల్షియం, ఫాస్ఫరస్, సోడియం వంటి ఖనిజాల సముపార్జన అవసరం. పానీయం అయితే శుభ్రమైన మంచినీటిని పాల గేదెలకు తప్పకుండా అందించాలి. ఇక వాటి వచ్చే వ్యాధులు నివారణ తీసుకున్నట్లయితే మస్టిటిస్ అని ఎద్దు <clears throat> గ్రంథుల వాపు అంటారు అనమాట. అలాగే ఎఫ్ఎండి అంటే foot and mouth diseases, botulism అనారోగ్య సంబంధిత వ్యాధులు అంటే పేగు పురుగులు వంటి వ్యాధులకు సంబంధించి. ఇక వీటి నివారణ మార్గాలు అయితే వ్యాధి నిరోధక టీకాలు సమయానికి వేయించడం, పరిశుభ్రమైన పాడి పెంపకం స్థలాలను మంచి స్థలాలను చూసి వాటికి కేటాయించడం, పశు వైద్యుని సలహాతో మాత్రమే వ్యాధి నివారణకు సంబంధించి మందులు వాడాలి. ఇది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరు పాటించాలి. ఇక అధిక దిగుబడికి సూచనలు ఏంటంటే పాడి గేదెలు జాతి ఎంపిక అనేది చాలా ముఖ్యమైనది. అధిక పాల దిగుబడికి ఇచ్చే జాతులను ఎంపిక చేసుకోవాలి. శాస్త్రీయంగా ఆహారాన్ని అందించాలి. పశువులకు సురక్షితమైన విశ్రాంతి కల్పించాలి. రోజువారీ వెటర్నరీ చెకప్లు ఏవైతున్నాయో మస్ట్ అండ్ షుడ్గా ఎప్పటికప్పుడు ఈ చెకప్లు అనేది చాలా అవసరం. ఇక వైద్యులు ఏం చెప్తున్నారంటే వ్యాధి సంకేతాలు కనిపించిన వెంటనే తమను సంప్రదించాలి. గర్భిణీ పశువులకు ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. ఆహారంలో మినరల్స్, విటమిన్స్ సరైన మోతాదులో చేర్చాలని చెప్తా ఉన్నారు. ఇక పాడి పరిశ్రమ భవిష్యత్తు ఎలా ఉండబోతుందంటే పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం ప్రభుత్వాలు అనేక పథకాలు అమలులో ఉన్నాయి. నాబార్డు బ్యాంకింగ్ సహకారం, పాడి పరిశ్రమలో టెక్నాలజీ వినియోగం, పాడి గేదెలకు మెరుగైన జాతి సంస్కరణలు లాంటివి తీసుకొస్తూ ఉన్నాయి అన్నమాట. ఇక పాటించిన అంశాలలో పాడి పరిశ్రమలో స్థిరమైన అభివృద్ధి కోసం రైతులు సమన్వయం చేసుకోవడం చాలా అవసరం. శిక్షణా తరగతులు ఏవైతే ఉన్నాయో మస్ట్ అండ్ షుడ్గా రైతులు ఆధునిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడానికి ఈ శిక్షణా తరగతులు ఎంత.